Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. దాదాపు ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి YS Jagan తిరిగి కోర్టు మెట్లెక్కే పరిస్థితి వస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే ఎప్పుడైతే ఆయనపై దాదాపు పంతొమ్మిది వరకు సిబిఐ ఇటు ఈడీ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఉన్నాయి. ఈ కేసుల క్రమంలో దాదాపు ప్రతి వారం ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చే ముందు వరకు. ఆ తర్వాత అందుకే బహుశా ఆ ఎన్నికల్లో కూడా ప్రతిపక్షాలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ, అప్పట్లో ఇతర పవన్ కళ్యాణ్ కానీ, ఇతర ప్రతిపక్షాలు కానీ ఒకే ఆరోపణ చేస్తూ వచ్చాయి. ఒక వారం వారం కోర్టుకు వెళ్ళే వ్యక్తి సీఎం అభ్యర్థిగా బరిలో ఉన్నాడంటే ఇంతకన్నా దుస్థితి మరొకటి లేదని చెప్పి విమర్శలు చేసుకుంటూ వచ్చిన పరిస్థితి ఇది రాజకీయ పరంగా. అయితే ఆ తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు ఈ విమర్శల్ని, ఈ ప్రచారాన్ని పట్టించుకోకుండా నూట ఎనభై ఒక్క సీట్లతో అతిపెద్ద మ్యాండేట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నందున కోర్టుకు వెళ్ళే పరిస్థితి నుంచి మినహాయించాల్సిందిగా, కోర్టుకు వెళ్ళే కోర్టుకు రావాల్సిన సమయం ఆదా చేయాల్సిందిగా, మినహాయించాల్సిందిగా సిబిఐ కోర్టును ఆయన అభ్యర్థిస్తే దీనిపై కూడా ఇతర పక్షాలు, ముఖ్యంగా సిబిఐ నుంచి న్యాయవాదులు కొంతమంది దీనిపై సవాలు విసురుతూ కుదరదని చెప్పారు. అయితే కోర్టు కూడా వాదోపవాదనలు విన్న తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన హోదాను గుర్తించి కోర్టుని వారం వారం కోర్టు నుంచి హాజరు కాకుండా మినహాయింపించారు. అయితే ఇది అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి సాగుతూ వస్తుంది. మధ్యలో ఒకసారి మాత్రం ఇలా ఎంతకాలం అనే ప్రశ్న వచ్చినప్పుడు మెయిన్ విచారణ మొదలైనప్పుడు వస్తానని చెప్పి జగన్ తరపు న్యాయవాదులు స్పష్టం చేయడంతో కోర్టు దీనికి అంగీకరించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఏడేళ్ల వరకు ఆయన కోర్టుకు వెళ్లకుండా సిబిఐ కేసుల నుంచి మినహాయింపు పొందుతూ వస్తున్నారు. అయితే తాజాగా లండన్ పర్యటన వెళ్ళిన వెళ్ళినప్పుడు కూడా సిబిఐ కొన్ని ఆంక్షలు విధించడానికి ప్రయత్నించింది. అయితే కోర్టు అనుమతించడంతో సిబిఐ మా ఆంక్షల్ని వ్యతిరేకించి వ్యతిరేకించడంతో ఆయన నేరుగా లండన్ పర్యటన, ఫ్యామిలీతో లండన్ పర్యటన ముగించుకుని తిరిగి ఏపీకి వచ్చేసారు. ఈ క్రమంలో తాజాగా సిబిఐ న్యాయవాదులు మరోసారి కోర్టు సిబిఐ కోర్టు ముందుకు వెళ్లారు. జగన్ అసలు దాదాపు ఏడేళ్ల నుంచి కోర్టుకే రావట్లేదు అనే అంశాన్ని మరో మరోసారి లేవనెత్తే ప్రయత్నం చేసినప్పుడు కోర్టు కూడా నవంబర్ పద్నాలుగులోగా కోర్టుకు హాజరు కావాల్సి ఉందని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. సో ఈ క్రమంలో అంటే నవంబర్ పద్నాలుగు లేదా నవంబర్ నవంబర్ పద్నాలుగు లోపల జగన్ కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి ఉంటుందని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. అయితే జగన్ కోర్టు మెట్లు ఎక్కుతారా సిబిఐ కోర్టు ఆదేశాల మేరకు, లేదా మరోసారి మినహాయింపు కోరే ప్రయత్నం చేస్తారా, లేదా ఒక్కసారి కోర్టు మెట్లు ఎక్కి ఆ తర్వాత నుంచి తిరిగి మినహాయింపు పొందే ప్రయత్నం చేస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.